అండి, ఇవాళ మనం కందిపప్పు బీన్స్ మసాలా కర్రీ చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. గంట సేపు నానబెట్టుకున్న కందిపప్పు, కట్ చేసి పెట్టుకున్న బీన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా. వాటికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి, లవంగ, గసగసాలు, ఇలాచి, షాజీరా, దాల్చిన చెక్క, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులోకి షాజీరా, లవంగ, గసగసాలు, ఇలాచీ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇందులోకి కొబ్బరి కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా కొద్దిసేపు డ్రై రోస్ట్ చేసుకుందాం. చల్లారాక ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా నూనె వేసుకుందాం. నూనె కాగాక ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు అవి చిటపటలాడాక అందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, అలానే ఆనియన్స్ కూడా వేసేసుకొని వేపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని వేపేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొని వేపేసుకుందాం. ఇందులోకి టమాటాలు కూడా వేసేసుకుందాం. ఒక టమాటా అయితే సరిపోతుందండి. దీంట్లోకి ముందుగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకుందాం. అలానే కారం, ధనియాల పొడి వేసుకొని మరి కొద్దిసేపు వేయించుకుందాం. కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఎర్రగా వేగింది కదండి, దీంట్లోకి బీన్స్ కూడా వేసేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. కందిపప్పును కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు వేపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కూర మునిగేదాకా నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. వేడి వేడి కందిపప్పు బీన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. రోటీతో కానీ అన్నంతో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Like, share and subscribe to Varavlogs.